ఇంకా ఊర్లో దొంగలు పడ్డారు అని చెప్పేసి అక్కడికి పోలీసులు అయితే వచ్చి ఎంక్వైరీ చేస్తూ ఉంటే ఇంకా రామరాజు ఇంటి దగ్గరకు కూడా పోలీసులు వస్తారనమాట. రావడంతో రామరాజుని అంటే ముఖ పరిచయం ఉందన్నమాట రామరాజుకి. రామరాజు గారు అని చెప్పేసి పోలీసు ఇంటికి వస్తే అక్కడ వేదవల్లి ఉంటుంది. రెండు ఎస్ఐ గారు ఈవిడ మా పెద్ద కోడలు అని చెప్పేసి రామరాజు పరిచయం చేస్తే, ఈ అమ్మాయి మీ పెద్ద కోడలు ఏంటండి, వీళ్ళు మోసం చేసే బ్యాచ్, వీళ్ళ అమ్మగారు వీళ్ళంతా కూడా డబ్బుండే వాళ్ళ ఇళ్ళల్లో నిశ్చితార్థాలు చేసుకొని నిశ్చితార్థాలు ఆపేసి డబ్బు కొట్టేసే బ్యాచ్ అండి, ఈ అమ్మాయి మీ కోడలు ఏంటి అనగానే, లేదు ఎస్ఐ గారు వీళ్ళు బాగా కోటీశ్వర్లు కుటుంబం అంటే, లేదు లేదు వీళ్ళ నాన్న ఇడ్లీ అమ్ముతాడు, వీళ్ళ అమ్మ పెద్ద దొంగ, ఈ అమ్మాయి వాళ్ళందరూ చేరి మోసం చేస్తూ ఉంటారని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇంట్లో వాళ్ళందరూ. ఇక వల్లి ఏంటంటే వీడేంది ఇక్కడికి వచ్చాడు, వీడేంది నా గురించి అంతా చెప్పేస్తున్నాడు అని చెప్పేసి వల్లికి చెమట్లు పట్టేస్తాయి అన్నమాట. లేదు లేదు సిఐ గారు మీరు ఏదో పొరపాటు పడుతున్నారంటే, లేదండి వీళ్ళని నేను అరెస్ట్ కూడా చేశాను, ఈ అమ్మాయి ఆ అమ్మాయి, అసలు ఈ అమ్మాయిని మీరు ఎలా పెళ్లి చేసుకున్నారు, మీ ఇంటి కోడలను చేసుకున్నారు అని చెప్పి అడగడంతో, మంచి కుటుంబం అనుకున్నామండి, ఇలా మోసపోయారు ఏంటి మీరు అని అనడంతో వల్లి కూడా వీడేంది అన్ని నిజాలన్నీ చెప్పేస్తున్నాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏం కావాలి, ముందు అమ్మకు ఫోన్ చేయాలి అని చెప్పేసి వల్లి లోపలికి వెళ్ళిపోతుంది కంగారుగా.